అక్క గురించి అలా తప్పుగా మాట్లాడకండి నానమ్మ. అక్క నేను మీ కన్నబిడ్డలమమ్మ. అక్క ఏదో కష్టాల్లో ఉండి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంది, అంతేకాని అక్క చెడ్డదేమీ కాదమ్మా. ఈ టైంలో అక్కను మనం వదిలిపెట్టామే అనుకో, మహాలక్ష్మి అత్తయ్య లాంటి వాళ్ళు చేరదీసి చెడు పనులకు అక్కను వాడుకుంటారు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అదేంటంటే అమ్మా అని చెప్పేసి సీత ఏదో శివకృష్ణ లలిత బామ్మగారు నీలవేణులకు చెప్తూ ఉంటుంది. సరే సీత, నువ్వేం చెప్తే మాకు అది ఓకేనమ్మా అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా నేను ఉంటాను అని చెప్పేసి సీత ఫోన్ కట్ చేస్తుంది. నిజంగా సీత ఆ సీతమ్మ వారి లాంటిదే, ఆ సీతమ్మ తల్లికున్న పెద్ద మనసు ఉంది అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటే నిజంగా సీత దేవతక్క అని చెప్పేసి నీలవేణి చెప్తూ ఉంటుంది. సీత సంతోషంగా ఉండాలనే మనమందరం కోరుకుందాం అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. మరోవైపు మహాలక్ష్మి, అర్చన, ప్రీతి ఉషలకు క్లాస్ పీకుతూ ఉంటారు. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మీకు డాన్స్ నేర్పిస్తే మీరు చేసింది ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సారీ పెద్దమ్మ, మేము చేసింది తప్పే అని చెప్పేసి ఉష చెప్తూ ఉంటుంది. సారీ ఏంటి సారీ, మీరు ఏది కావాలంటే అది ఇచ్చాము, డాన్స్ మాస్టర్ను పెట్టి మరీ మీకు డాన్స్ నేర్పించాము, ఛ నాకు తలవంపులు చేసే పని చేశారు అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పాపం ప్రీతి ఉష కూడా డాన్స్ బాగానే చేశారు కదా మహా, కాకపోతే ప్రయత్నం మన చేతిలో ఉంటుంది, ఫలితం మాత్రం ఆ భగవంతుడి చేతిలో ఉంటుంది అని జనార్దన్ అంటూ ఉంటే ఫలితం మధుమిత రేపు మన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే కదా జనా అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటే జరిగిపోయిన దాన్ని వదిలేసేయి మహా, జరగవలసిందేంటో చూడు అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మనం ఇంత కష్టపడితే మధుమిత రేపు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. మధుమితను ఎంతో కష్టపడి మన వైపుకు తిప్పుకున్నాము. ఆ సూర్య కాళ్ళు విరక్కొట్టాను, మధుమిత సూర్య కలవకుండా దూరం ఉంచాను, ఇంకా సూర్యను డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేపించాను, ఇంకా మధుమితను మన ఇంటికి తీసుకొచ్చాను. మధుమిత నోటితోనే ముందే నేను ఈ ఇంటి కోడలై ఉంటే బాగుండేది అనిపించాను. ఇంత కష్టపడి ఆ సీత గద్దలా తన్నుకుపోయింది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మధుమిత నా కోడలవ్వాలని ఇంత కష్టపడ్డాను, మధుమిత ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది అనుకో, ఆ సీత మన నెత్తి మీదెక్కి కూర్చుంటుంది, ఆఫీస్లో ఇంట్లో తనదే పెత్తనం అయిపోతుంది. అంతేనా, మహాలక్ష్మి వదిన సీటు కూడా లాగేసుకుంటుంది అని చెప్పేసి గిరి అంటూ ఉంటే ఆ పనే జరిగితే నేను బ్రతికుండి కూడా చచ్చిన దాని కిందే లెక్క అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మనకు రేపటి వరకు టైం ఉంది కదా మహా, ఏదో ఒకటి ఆలోచించి మధుమితను వెళ్లకుండా చేద్దాం అని చెప్పేసి అర్చన అంటూ ఉంటే అవును వదిన మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి గిరి అంటూ ఉంటాడు. అయినా మనం పందెం వేసుకున్న ప్రకారం సీత గెలిచింది కదా, మధుమిత వెళ్ళక తప్పదు కదా అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. మధుమిత ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం అన్నది జరగని పని, రామ్ మధుమిత ఒకటవ్వాలి, సీత రామ్ విడిపోవాలి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంటే మనం ఏదో ఒకటి చేసి తీరాల్సిందే అని చెప్పేసి మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంకా నాకు ఒక థాట్ వచ్చింది అని చెప్పేసి మహాలక్ష్మి గిరి అర్చనలకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా కూడా మనకు వినిపించదు. మీ బుర్ర చాలా ఫాస్ట్గా ఉంది వదిన, ఇంత టెన్షన్లో కూడా భలే ఐడియా వచ్చింది అని చెప్పేసి గిరి అంటూ ఉంటాడు. ఇలా చేస్తే రామే మధుమితను వెళ్ళవద్దు అంటాడు. రామ్ని కాదని సీత ఏమీ చెయ్యదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మనమే ఇంత టెన్షన్ పడుతూ ఉంటే అక్కడ మధు ఎంత టెన్షన్ పడుతుందో అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. పడకుండా ఉంటుందా? మనమే కావాలని ఆశలు రేపి ఇప్పుడు మనమే తన్ని పంపిస్తుంటే బాధపడదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మధుకి మనమే ధైర్యం చెప్పాలి అని చెప్పేసి మహాలక్ష్మి అంటే, మరి మన ప్లాన్ గురించి చెప్దామా మహా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటుంది. చెప్తేనే మధుకి రేపు ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్రీతి, ఉష, ఇప్పుడు ఎలాగో మీ పర్ఫార్మెన్స్ అనేది సరిగ్గా లేదు, రేపు మనం వేసే ప్లాన్లోనైనా మీ పర్ఫార్మెన్స్ బాగుండేలా చూసుకోండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సరే పిన్ని అని చెప్పేసి ప్రీతి, ఉష చెప్తూ ఉంటారు. సరే పదండి మధు దగ్గరికి అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇంకా మరోవైపు అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడు సీత, అక్క ఇంకెంతసేపు, తొందరగా కిందకి రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక మధుమిత తన బ్యాగు తీసుకొని కిందకు వస్తుంది. మధుమిత సీత వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా మధుమిత తను ఈ ఇంటికి వచ్చిన కొత్తలో తనకి హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మధు గారు మీరేం వరి అవ్వకండి, సూర్య తొందరలోనే రిలీజ్ అయి బయటకు వస్తాడు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. అమ్మ మధుమిత, నీ చెల్లెలు నీకు నిజంగా గౌరవం దక్కించింది అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక చలపతి, అర్చన ఇద్దరూ కూడా నిన్ను ఎవరు వేలెత్తి చూపేవాళ్ళు ఉండరు మధు, నువ్వు ఇక తలెత్తుకొని బ్రతకవచ్చు, నీకు నిజంగా సీత స్వేచ్ఛనిచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అక్క నీకు ఈ ఇంటి నుంచి విడుదలొచ్చింది, స్వేచ్ఛ వచ్చింది, నీ గురించి నువ్వు ఆలోచించుకోవడానికి సమయం వచ్చింది, నీ చెల్లెలుగా నీకు నేను చేస్తున్న సహాయం ఇదక్క అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక బయలుదేరక్క అని చెప్పేసి సీత అంటుంది. ఇంకా మధుమిత అలా నడిచి వెళ్తూ ఉంటే 1 మినిట్ మధు అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. నీ సమస్య తీరుస్తానని ఈ ఇంటికి తీసుకొచ్చాను, నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వకుండానే నిన్ను ఈ ఇంటి నుంచి బయటకు పంపించేస్తున్నాను, నీ అనుమతి లేకుండానే నిన్ను పందెంలో పెట్టాను, ఇదంతా కూడా నేను చేసిన తప్పే మధు, నన్ను క్షమించు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అర్చన మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, నిజంగానే నువ్వు తప్పు చేశావు మహా, కావాలనే సీత నీతో పందెం కట్టించి మధుమితను ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తుంది. అదే మధుమిత స్థానంలో నేను ఉండుంటే కనుక నన్ను ఈ ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు, నా సమస్య తీరకుండా నన్ను ఎందుకు ఇంట్లో నుంచి బయటకు పంపిస్తున్నారు అని నిలదీసేదాన్ని అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. అవును మహా, నిజంగానే మధుకి అన్యాయం చేశావు అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. సీత మాత్రం ఏమైనా తక్కువ ఏంటి, సూర్యబాబును రిలీజ్ చేపిస్తాను, సూర్యబాబు వచ్చిన తర్వాత మా అక్క వెళ్ళిపోతుంది అని చాలాసార్లు అన్నది. సూర్యను రిలీజ్ చేయకుండానే ఒంటరిగా మధుమితను ఈ ఇంటి నుంచి బయటకు పంపిస్తుంది, సీత మాటలు నేర్చిన పిల్లి అని చెప్పేసి గిరి అంటాడు.
అసలు ఇదంతా కూడా సీత వల్లే, సీతే కావాలని పందెం కాసింది, మధు వదిన్ను కావాలనే అవమానించింది అని చెప్పేసి ప్రీతి ఉష అంటూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న అర్చన, అవును నిజంగానే రామ్కి మధుమితకి మధ్య ఏదో సంబంధం ఉందని చెప్పేసి సీత అనుమానించి ఇదంతా కావాలని చేసింది అని చెప్పేసి అర్చన అంటుంది. ఏం మాట్లాడుతున్నారు పిన్ని అని చెప్పేసి రామ్ అడగగానే, అవును రామ్, సీత మాతో నీకు ఈ విషయం గురించి చెప్పొద్దని మాట తీసుకుంది. నీకు మధుమితకు మధ్య ఏదో నడుస్తుందని సీత కావాలనే మధుమితను ఈ ఇంటి నుంచి పంపించేయాలని పందెం కాసింది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటత్తయ్య మళ్ళీ కొత్త కుట్ర మొదలు పెట్టారా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. అనవసరంగా మహా మీద నిందలు వేయకు సీత అని చెప్పేసి అర్చన అంటుంది. మధుమిత నీకు అక్క అవ్వటం పెద్ద శాపమైనట్టుంది, అందుకే కదా మధుమిత మీద లేనిపోని నిందలు వేసి ఇంట్లో నుంచి పంపిస్తున్నావు అని చెప్పేసి అర్చన అంటూ ఉంటే, అదే కారణంతో మధుమిత గారు ఈ ఇంటి నుంచి వెళ్తున్నట్టయితే మధుమిత గారు ఈ ఇంటి నుంచి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మామ వాళ్ళు అబద్ధం చెప్తున్నారు మామ, ఇది కాదు అసలు జరిగింది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్యే నన్ను మీ నుంచి దూరం చేయాలని కావాలని ఇలాంటి పందెం కాశారు, అందుకే నేను కూడా అలా పందెం కాయాల్సి వచ్చింది, వీళ్ళు చెప్తుంది అబద్ధం మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత పచ్చి అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరా అబద్ధాలు చెప్తుంది సీత వదిన, ఆ రోజు పందెం గురించి మాట్లాడినప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను, రామ్తో చెప్పొద్దని మాట తీసుకుంది మీరే కదా వదిన అని చెప్పేసి రేవతి అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న చలపతి కూడా రెండు షరతులు పెట్టింది నువ్వే కదా చెల్లాయ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఆగండి, మీరందరూ నా కోసం గొడవ పెట్టుకోవద్దు, సీత గెలిచింది, నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటే, ఎక్కడకు వెళ్తావు మధు అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటుంది. అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళలేవను, సూర్య లేని అత్తారింటికి వెళ్ళలేవను, ఏ దారి దొరికితే ఆ దారే, గాలిపటం తెగితే ఎలా పోతుందో అలానే పోతాను అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. నువ్వు తెగిల గాలిపటానివి కాదు వదిన, మాలో ఒకదానివి అని చెప్పేసి ప్రీతి ఉష అంటూ ఉంటారు. అవును మధు, ఎలాగో మీ అమ్మ నాన్నల దగ్గరకు వెళ్ళను అంటున్నావు, సూర్య వాళ్ళ ఇంటికి వెళ్ళను అంటున్నావు, రోడ్డు మీద పరిస్థితి అసలు బాలేదు, సూర్య రిలీజ్ అయ్యే వరకైనా ఇక్కడే ఉండు అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటే, అవును మధు మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి రామ్ అంటాడు. మా అక్క ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. లేదు సీత, మధుని ఇక్కడే ఉండనివ్వు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మధుమిత ఇప్పుడు బయటకు వెళ్తే మధుమితకు అంత మంచిది కాదు, సూర్య రిలీజ్ అయిన రోజే మధుమిత ఈ ఇంటి నుంచి వెళ్తుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయినా నా గురించి సీత ఎందుకు ఆలోచిస్తుందిలేండి అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో అందరికన్నా కూడా నీ గురించి ఎక్కువగా ఆలోచించేది నేనే అక్క, నీ జీవితం బాగుండాలని చూస్తాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, అదే గనక నిజమైతే కనుక సూర్య రిలీజ్ అయ్యే వరకు సీతను ఇక్కడే ఉండనివ్వు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుమతి, అవును సీత, భర్త దగ్గరే భార్యకు నిజమైన గౌరవం దక్కుతుంది. అలాంటి భర్తను వదిలిపెట్టి మధుమిత బయట ఉండటం కరెక్ట్ కాదు. సూర్య వచ్చే వరకు మధుని ఇక్కడే ఉండనివ్వు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. నా ఓటు కూడా వాళ్ళకే సీత అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. అదేంటి టీచర్, మీరు కూడా అలా మాట్లాడుతున్నారు? సీత ఇంత కష్టపడ్డది మధుమితను ఇక్కడ నుంచి పంపించడం కోసమే అని చెప్పేసి చలపతి రేవతి అంటూ ఉంటే, సీత సంకల్పం గొప్పది, అందుకే గెలిచింది అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. సూర్య వచ్చినప్పుడే మధుమిత ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. సీత, మీ అక్క బావ కలిసి ఉండాలని నువ్వు కోరుకునే సంకల్పం నిజంగా గొప్పది. ఇప్పుడు మీ బావ సూర్యను పిలువు అని చెప్పేసి సుమతి చెప్పగానే ఇక అందరూ షాక్ అయి సీత వైపు సుమతి వైపు అలానే చూస్తూ ఉంటారు. రా బావా, మా అక్క నీకోసమే ఎదురు చూస్తుంది, తొందరగా వచ్చి మా అక్కను నీతో పాటు తీసుకెళ్ళు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే ఇక సూర్యను చూసి అందరూ షాక్ అవుతారు. సీత, సూర్య ఎప్పుడు రిలీజ్ అయ్యాడు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. విద్యాదేవి టీచర్ సహాయంతో విద్యాదేవి టీచర్కి తెలిసిన పెద్ద లాయర్ని మాట్లాడి సూర్యబావను బెయిల్ మీద రిలీజ్ చేపించాను. త్వరలోనే బావ మీద ఉన్న కేసు కూడా కొట్టేస్తారు. మా అక్క బావ సంతోషంగా ఉండాలని కోరుకున్నాను, అదే జరుగుతుంది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు నిజంగా గ్రేట్ సీత, మా పిన్ని చేయలేని పని నువ్వు చేశావు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. సూర్య గారు మీరు నిజంగా లక్కీ అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంకేంటి సమస్య? మధు గారు తన భర్త దగ్గర ఉండటం గౌరవం అన్నారు. ఇక తన భర్త సూర్యనే రిలీజ్ అయి వచ్చాడు. ఇక మధుమితను తీసుకొని వెళ్ళిపోతాడు. మధు గారు మీ భర్తతో వెళ్ళిపోండి అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మీరు ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న మీ భర్త రిలీజ్ అయి మీ కళ్ళ ముందున్నాడు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. బావా అక్కని తీసుకెళ్ళు, మంచి ముహూర్తం ఇప్పుడు అని చెప్పేసి సీత చెప్పగానే రా మధు అని చెప్పేసి సూర్య పిలుస్తూ ఉంటాడు. ఇక మధుమిత మాత్రం అక్కడి నుంచి కదలకుండా అలానే నుంచుంటుంది. ఇక సూర్య మధుమిత దగ్గరకు వెళ్ళి మధు చెయ్యి పట్టుకొని రా మధు అని చెప్పేసి అనగానే మధు సూర్య వెనక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి సీత వైపు చూసి, ఒసే సీత, నేను అనుకున్నంత తక్కువ దానివేమీ కాదు నువ్వు, నీ పని ఇంకా అయిపోలేదు, ముందు ముందు నేనేంటో చూపిస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.